ఓం శాంతి. ఈరోజు మురళి డేట్ ఇరవై నాలుగు ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, వైజయంతి మాలలో వచ్చేందుకు నిరంతరం తండ్రిని స్మృతి చేయండి. మీ సమయాన్ని వ్యర్థం చేయకండి. చదువుపై పూర్తి పూర్తి గమనమివ్వండి. ప్రశ్న: తండ్రి తన పిల్లలను ఏమని రిక్వెస్ట్ చేస్తున్నారు? జవాబు: మధురమైన పిల్లలు, బాగా చదువుకోండి, తండ్రికి గౌరవం ఇవ్వండి, తండ్రికి చెడ్డ పేరు తెచ్చే అపవిత్ర కార్యమేది చేయకండి. సత్యమైన తండ్రి, సత్యమైన శిక్షకుడు సద్గురువును ఎప్పుడూ నిందింప చేయకండి. చదువు ఉన్నంత వరకు తప్పకుండా పవిత్రంగా ఉంటామని ప్రతిజ్ఞ చేయండి అని తండ్రి రిక్వెస్ట్ చేస్తున్నారు. పాట: మిమ్మల్ని పొంది మేము విశ్వాన్ని పొందాము. ఓం శాంతి. మిమ్మల్ని పొందుకుని మేము మొత్తం విశ్వానికంతా రాజ్య పదవిని పొందుతామని అన్నదెవరు? ఇప్పుడు మీరు విద్యార్థులే కాక పిల్లలు కూడా. అనంతమైన తండ్రి పిల్లలైన మనల్ను విశ్వానికి యజమానులుగా చేసేందుకు వచ్చారని మీకు తెలుసు. వారి ఎదుటనే మనం కూర్చుని రాజయోగాన్ని నేర్చుకుంటున్నాము. అనగా విశ్వానికి కిరీటదారులైన రాకుమారులు రాకుమారీలుగా అయ్యేందుకు మీరు చదువుకునేందుకు ఇక్కడకు వచ్చారు. ఈ పాట భక్తి మార్గంలోనిది. బుద్ధి ద్వారా మేము విశ్వ మహారాజా మహారాణులుగా అవుతామని పిల్లలు తెలుసుకున్నారు. తండ్రి జ్ఞానసాగర్లు, సుప్రీం ఆత్మిక టీచర్. వారు కూర్చుని ఆత్మలను చదివిస్తున్నారు. ఆత్మ ఈ శరీరంలోని కర్మేంద్రియాల ద్వారా మేము తండ్రి నుండి విశ్వ కిరీటాన్ని ధరించే యువరాజు యువరాణులుగా అయ్యే పాఠశాలలో కూర్చున్నామని గ్రహిస్తుంది. మరి ఎంత నష ఉండాలి? మీ హృదయాన్ని మీరే ప్రశ్నించుకోండి. ఇంత నష విద్యార్థులైన మాలో ఉందా? ఇదేమీ కొత్త విషయం కూడా కాదు. మనం కల్పకల్పం విశ్వ యువరాజు యువరాణులుగా అయ్యేందుకు తండ్రి వద్దకు వచ్చాము. ఆ తండ్రి తండ్రే కాక శిక్షకుడు కూడా. తండ్రి అడిగితే అందరూ మేము సూర్యవంశీ కిరీటధారి రాకుమార రాకుమార్తెలు లేక లక్ష్మీనారాయణులుగా అవుతామని చెప్తారు.
అయితే మేము అటువంటి పురుషార్థం చేస్తున్నామా అని మీ మనసును మీరే ప్రశ్నించుకోండి. స్వర్గ వారసత్వంను ఇచ్చేందుకు వచ్చిన అనంతమైన తండ్రి మన తండ్రే కాక టీచర్, గురువు కూడా అయ్యారు. కనుక తప్పకుండా ఇంత శ్రేష్టాతి శ్రేష్టమైన వారసత్వం కూడా ఇస్తారు. నేడు చదువుకుంటున్నాము, రేపు కిరీటధారి యువరాజులుగా అవుతామనే సంతోషముందా అని పరిశీలించుకోవాలి. ఎందుకంటే ఇది సంగంయుగం కదా. ఇప్పుడు ఈ తీరంలో ఉన్నారు, ఆ తీరానికి అంటే స్వర్గానికి వెళ్లేందుకు చదువుకుంటున్నారు. అక్కడకు సర్వగుణ సంపన్నులుగా పదహారు కళ సంపూర్ణులుగా అయ్యే వెళ్తాము. నేను అలా యోగ్యంగా అయ్యానా అని స్వయాన్ని ప్రశ్నించుకోవాలి. ఇది భక్తుడైన ఒక్క నారదుని విషయం కాదు. మీరందరూ భక్తులుగా ఉండేవారు. ఇప్పుడు తండ్రి భక్తి నుండి విడిపిస్తారు. తండ్రి నుండి వారసత్వాన్ని తీసుకునేందుకు విశ్వ కిరీటధారి రాకుమారులుగా అయ్యేందుకు వచ్చామని, తండ్రి పిల్లలుగా అయ్యామని మీకు తెలుసు. తండ్రి చెప్తున్నారు, భలే మీ గృహస్థ వ్యవహారంలో ఉండండి. వానప్రస్థులు గృహస్థ వ్యవహారంలో ఉండే అవసరం లేదు. అలాగే కుమార్ కుమారీలు కూడా గృహస్థ వ్యవహారంలో ఉండరు. వారిది కూడా విద్యార్థి జీవితమే. బ్రహ్మచర్యంలోనే చదువును చదువుకుంటారు. ఇప్పుడు ఈ చదువు చాలా శ్రేష్టమైనది. ఇందులో సదాకాలానికి పవిత్రంగా అవ్వాలి. వారు బ్రహ్మచర్యంలో చదువుకుని తర్వాత వికారాలకు వశమవుతారు. ఇక్కడ మీరు బ్రహ్మచర్యంలో ఉండి పూర్తి చదువును చదువుతారు. తండ్రి చెప్తున్నారు, నేను పవిత్రతా సాగరుడును, మిమ్మల్ని కూడా అలాగే చేస్తాను. అర్ధకల్పం మనం పవిత్రంగా ఉండేవారమని మీకు తెలుసు. బాబా, మేము పవిత్రంగా ఉండి తప్పకుండా పవిత్ర ప్రపంచానికి యజమానులుగా అవుతామని తండ్రితో ప్రతిజ్ఞ చేశారు. ఎంత గొప్ప తండ్రి! భలే సాధారణ శరీరమే కావచ్చు, కానీ ఆత్మకు నష ఎక్కుతుంది కదా. పవిత్రంగా చేసేందుకు తండ్రి వచ్చారు. మీరు వికారాలకు వశమవుతూ అవుతూ వైశ్యాలయంలో వచ్చి పడ్డారని తండ్రి చెప్తున్నారు. మీరు సత్యుగంలో పవిత్రంగా ఉండేవారు. ఈ రాధాకృష్ణులు పవిత్ర రాకుమార రాకుమారీలు కదా. రుద్రమాలను కూడా చూడండి, విష్ణుమాలను కూడా చూడండి. రుద్రమాలయే విష్ణుమాలగా అవుతుంది. వైజయంతిమాలలో వచ్చేందుకు తండ్రి అర్థం చేయిస్తున్నారు. మొదట నిరంతరం తండ్రిని స్మృతి చేయండి. మీ సమయాన్ని వృధా చేయకండి. ఈ గవ్వల వెనక కోతులుగా అవ్వకండి. కోతులు శనగలు తింటాయి. ఇప్పుడు తండ్రి మీకు రత్నాలను ఇస్తున్నారు. ఇంకా మీరు గవ్వలు వెనక శనగలు వెనక వెళ్తే మీ గతి ఏమవుతుంది?
రావణుని జైల్లోకి వెళ్తారు. తండ్రి వచ్చి రావణుని జైలు నుండి విడిపిస్తారు. వారు చెప్తున్నారు, దేహ సహితంగా దేహ సర్వ సంబంధాలను బుద్ధి ద్వారా త్యాగం చేయండి. స్వయాన్ని ఆత్మగా నిశ్చయం చేసుకోండి. నేను కల్పకల్పము భారతదేశంలోనే వస్తానని తండ్రి చెప్తున్నారు. భారతవాసులైన పిల్లలను విశ్వ కిరీటదారులైన రాకుమార కుమారీలుగా చేస్తాను. ఎంత సహజంగా చదివిస్తారు! నాలుగు ఎనిమిది గంటలు కూర్చోండి అని కూడా చెప్పరు. గృహస్థ వ్యవహారంలో ఉంటూ స్వయాన్ని ఆత్మగా భావించి నన్ను స్మృతి చేస్తే మీరు పతితుల నుండి పావనంగా అవుతారు. వికారాల్లోనికి వెళ్ళేవారిని పతితులు అని అంటారు. దేవతలు పావనులు కనుక వారు మహిమ చేయబడతారు. అది వికారాల సుఖం, అల్పకాల క్షణభంగుర సుఖమని తండ్రి చెప్తున్నారు. కాకిరెట్టతో సమానమైన సుఖమని సన్యాసులు సరిగ్గా చెప్పారు. కానీ దేవతలకు ఎంత సుఖం ఉంటుందో వారికి తెలియదు. దాని పేరే సుఖధామం. ఇది దుఃఖధామం. ఈ విషయాల గురించి ప్రపంచంలోని వారెవ్వరికీ తెలియదు. తండ్రియే కల్పకల్పం వచ్చి అర్థం చేయిస్తారు, దేహీ అభిమానులుగా చేస్తారు. స్వయాన్ని ఆత్మగా భావించండి. మీరు ఆత్మలు, దేహం కాదు. దేహానికి మీరు యజమానులు, దేహం మీ యజమాని కాదు. ఎనభై నాలుగు జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ ఇప్పుడు మీరు తమో ప్రధానంగా అయిపోయారు. మీ ఆత్మ మరియు శరీరం రెండూ పతితమైపోయాయి. దేహాభిమానులుగా అవటం వలన మీ ద్వారా పాపాలు జరిగాయి. ఇప్పుడు మీరు దేహీ అభిమానులుగా అవ్వాలి. నాతో పాటు తిరిగి ఇంటికి రావాలి. ఆత్మ మరియు శరీరం రెండింటిని పావనం చేసుకునేందుకు తండ్రి చెప్తున్నారు, మన్మనాభవ. తండ్రి మిమ్మల్ని రావణుని నుండి అర్ధకల్పం స్వతంత్రం ఇప్పించారు. ఇప్పుడు మళ్ళీ స్వతంత్రంను ఇప్పిస్తున్నారు. అర్ధకల్పం మీరు స్వతంత్రంగా రాజ్యం చేయండి. అక్కడ ఐదు వికారాల మాటే ఉండదు. ఇప్పుడు శ్రీమతంను అనుసరించి శ్రేష్టంగా అవ్వాలి. మిమ్మల్ని మీరే ప్రశ్నించుకోండి, మాలో ఇంకా ఎంతవరకు వికారాలు ఉన్నాయి? తండ్రి చెప్తున్నారు, ఒకటేమో సదా నన్నొక్కరినే స్మృతి చేయండి. ఎటువంటి యుద్ధాలు జగడాలు కూడా చేరాదు. లేకుంటే మీరు పవిత్రంగా ఎలా అవుతారు? మీరు పురుషార్థం చేసి మాల్లో కూర్చోపెట్టేందుకు ఇక్కడకు వచ్చారు.
పాస్ అవ్వకుంటే మాల్లో కూర్చోపెట్టలేరు. కల్పకల్పం చక్రవర్తి పదవిని పోగొట్టుకుంటారు. తర్వాత చివర్లో చాలా పశ్చాత్తాపడవలసి వస్తుంది. ఆ చదువులో కూడా రిజిస్టర్ ఉంటుంది. లక్షణాలను కూడా చూస్తారు. ఇది కూడా చదువే. ఉదయమే లేచి మీరు స్వయమే ఈ చదువు చదువుకోండి. పగటిపూట కర్మలు చేయాల్సిందే, తీరికి దొరకదు. కనుక భక్తి కూడా మనుషులు ఉదయమే లేచి చేస్తారు. ఇది జ్ఞాన మార్గం. భక్తిలో కూడా పూజ చేస్తూ చేస్తూ బుద్ధిలో ఎవరో ఒక దేహదారి స్మృతి వచ్చేస్తుంది. ఇక్కడ కూడా మీరు తండ్రిని స్మృతి చేస్తారు. కానీ వ్యాపారం మొదలైనవి స్మృతిలోకి వచ్చేస్తాయి. ఎంతెంత తండ్రి స్మృతిలో ఉంటారో అంత పాపాలు సమాప్తమవుతూ ఉంటాయి. పిల్లలైన మీరు పురుషార్థం చేస్తూ చేస్తూ పూర్తి పవిత్రమైనప్పుడు ఈ మాల తయారవుతుంది. పూర్తి పురుషార్థం చేయలేదంటే ప్రజల్లోకి వెళ్ళిపోతారు. బాగా యోగం చేసి చదువుకుని తమకు సంబంధించిందంతా భవిష్యత్తు కొరకు బదిలీ చేస్తే ప్రతిఫలం భవిష్యత్తులో లభిస్తుంది. ఈశ్వర అర్థంగా ఇస్తే దాని ఫలితం తర్వాత జన్మలో లభిస్తుంది కదా. ఇప్పుడు తండ్రి చెప్తున్నారు, నేను ప్రత్యక్షంగా వచ్చి ఉన్నాను. ఇప్పుడు మీరేం చేసినా మీ కొరకే చేసుకుంటారు. మనుషులు చేసే దానపుణ్యాలు పరోక్షమైనవి. ఈ సమయంలో మీరు తండ్రికి చాలా సహయోగం చేస్తారు. ఈ ధనమంతా సమాప్తమైపోతుందని మీకు తెలుసు. దీనికి బదులు తండ్రికి ఎందుకు సహయోగం చేయరాదు? తండ్రి రాజ్యంను ఎలా స్థాపన చేస్తారు? ఏ సైన్యమూ లేదు, ఏ ఆయుధాలు లేవు, అంతా గుప్తమే. కన్యకు కొందరు గుప్తంగా వరకట్నంను ఇస్తారు. పెట్టెను మూసేసి తాళం చెవిని చేతికిచ్చేస్తారు. కొంతమంది చాలా చూపించుకుంటారు, కొందరు గుప్తంగా చేస్తారు. తండ్రి కూడా చెప్తున్నారు, మీరందరూ నా ప్రేయసులు, మిమ్మల్ని విశ్వాధికారులుగా చేసేందుకు వచ్చాను. మీరు గుప్తంగా సహయోగం చేస్తారు. ఇది ఆత్మకు తెలుసు. ఏ బాహ్య ఆడంబరమూ లేదు. ఇది వికారి పతిత ప్రపంచం. సృష్టి వృద్ధి అవ్వనే అవ్వాలి. ఆత్మలు పైనుండి రానే రావాలి. జన్మల సంఖ్య ఇంకా పెరగాలి. ఈ లెక్కతో ధాన్యం చాలదని కూడా చెప్తారు. ఇది అసురి బుద్ధి. పిల్లలైన మీకిప్పుడు ఈశ్వర్య బుద్ధి లభించింది. భగవంతుడు చదివిస్తున్నారు అంటే వారిని ఎంతగా గౌరవించాలి, ఎంతగా చదవాలి. కొంతమంది పిల్లలకు చదువుపై అభిరుచే ఉండదు. పిల్లలైన మీ బుద్ధిలో మేము బాబా ద్వారా కిరీటధారి రాకుమార రాకుమారీలుగా అవుతున్నాము అని ఉండాలి. ఇప్పుడు తండ్రి చెప్తున్నారు, నా మతానుసారం నడుచుకోండి, తండ్రిని స్మృతి చేయండి. క్షణక్షణం మేము మర్చిపోతామని అంటారు.
మేము పాఠం మర్చిపోతామని విద్యార్థి అంటే టీచర్ ఏం చేయగలదు? స్మృతి చేయకుంటే వికర్మలు వినాశనమవ్వవు. తండ్రి అందరిపైన కృప లేక అలాగే పాస్ అయిపోండి అని ఆశీర్వాదం ఇస్తారా? ఇక్కడ ఆశీర్వాదాలు లేక కృప చూపే మాటే లేదు. తండ్రి చదవమని చెప్తారు. భలే వ్యాపారాలు మొదలైనవి చెయ్యండి, కానీ తప్పకుండా చదవాలి. తమోప్రధానం నుండి సతోప్రధానంగా అవ్వండి. ఇతరులకు కూడా దారి తెలపండి. మనసును ప్రశ్నించుకోవాలి. మేము ఎంత తండ్రి సేవ ఎంతగా చేస్తున్నాము? ఎంతమందిని మా సమానంగా తయారు చేశాము? త్రిమూర్తి చిత్రాన్ని ఎదురుగా ఉంచారు. వీరు శివబాబా, ఇతను బ్రహ్మ. ఈ చదువు ద్వారా ఇలా తయారవుతారు. మళ్ళీ ఎనభై నాలుగు జన్మలు తర్వాత ఇలా అవుతారు. శివబాబా బ్రహ్మతనువులో ప్రవేశించి బ్రాహ్మణులను ఇలా తయారు చేస్తున్నారు. మీరు బ్రాహ్మణులుగా అయ్యారు. ఇప్పుడు మీ మనసును మీరే మేము పవిత్రమయ్యామా, దైవీ గుణాలను ధారణ చేశామా, పాత దేహంను మర్చిపోయామా అని ప్రశ్నించుకోండి. ఇది పాత చెప్పు కదా. ఆత్మ పవిత్రమైపోతే దేహం కూడా ఫస్ట్ క్లాస్దే లభిస్తుంది. ఈ పాత శరీరాన్ని వదిలి నూతన శరీరాన్ని ధరిస్తారు. ఈ చక్రం తిరుగుతూనే ఉంటుంది. ఈరోజు పాత చెప్పులో ఉన్నాము, రేపు దేవతలుగా అవ్వాలనుకుంటున్నాము. తండ్రి ద్వారా భవిష్య అర్ధకల్పానికి విశ్వానికి కిరీటధారి రాకుమారులుగా అవుతారు. మన ఆ రాజ్యాన్ని ఎవ్వరూ లాక్కోలేరు. కావున తండ్రి శ్రీమతానుసారం నడుచుకోవాలి కదా. మేము ఎంతసేపు స్మృతి చేస్తున్నాము, ఎంతవరకు స్వదర్శన చక్రధారులుగా అయి ఇతరులను తయారు చేస్తున్నాము అని స్వయాన్ని ప్రశ్నించుకోండి. ఎవరు చేస్తారో వారే పొందుతారు. తండ్రి ప్రతిరోజు చదివిస్తారు. అందరి వద్దకు మురళి వెళ్తుంది. మంచిది. మురళి దొరకకపోయినా ఏడు రోజుల కోర్సు అయితే లభించింది కదా. బుద్ధిలోకి జ్ఞానం వచ్చేసింది. ప్రారంభంలో బట్టి జరిగింది. కొందరు పక్కాగా, కొందరు కచ్చాగా తయారయ్యారు. ఎందుకంటే మాయా తుఫాన్లు కూడా వస్తూ ఉంటాయి కదా. ఆరు ఎనిమిది నెలలు పవిత్రంగా ఉండి మళ్ళీ దేహాభిమానంలోకి వచ్చి తమ హత్య తామే గావించుకుంటారు. మాయా చాలా శక్తిశాలి. అర్ధకల్పం మాయతో ఓడిపోయారు. ఇప్పుడు కూడా ఓడిపోతే మీ పదవిని పోగొట్టుకుంటారు. నెంబర్ వారుగా చాలా పదవులుంటాయి కదా. కొందరు రాజా రాణి, కొందరు మంత్రులుగా, కొందరు ప్రజలుగా, కొందరికి వజ్ర వైడూర్యాల మెహళ్ళు ఉంటాయి.
ప్రజల్లో కూడా కొంతమంది చాలా ధనవంతులుగా ఉంటారు. వజ్ర వైడూర్యాల మహల్లు ఉంటాయి. ఇక్కడ కూడా చూడండి, ప్రభుత్వం ప్రజల నుండి అప్పులు తీసుకుంటుంది కదా. కావున ప్రజలు షౌకార్లా లేక రాజులా? అంధకార నగరము. ఇవి ఇప్పటి విషయాలే. ఇప్పుడు పిల్లలైన మీకు మేము విశ్వానికి కిరీటధారి రాకుమారులుగా అయ్యేందుకు చదువుకుంటున్నాము అనే నిశ్చయం ఉండాలి. ఆ కళాశాలలో చదివేవారు మేము బ్యారిస్టర్గా లేక ఇంజనీర్గా అవుతామని ఎప్పుడైనా మర్చిపోతారా? కొందరు నడుస్తూ నడుస్తూ మాయా తుఫాన్లు రావటం వలన చదువును కూడా వదిలేస్తారు. తండ్రి తన పిల్లలను రిక్వెస్ట్ చేస్తున్నారు, మధురమైన పిల్లలు బాగా చదువుకుంటే మంచి పదవిని పొందుతారు. తండ్రికి గౌరవం ఇవ్వండి. మీరు అటువంటి చెడు పనులు చేస్తే తండ్రి పేరును చెడిపేస్తారు. సత్యమైన తండ్రిని, సత్యమైన టీచర్ను, సద్గురువును నిందింపచేయవారు శ్రేష్ఠ పదవిని పొందలేరు. మీరిప్పుడు వజ్ర సమానంగా అవుతున్నారు. కనుక గవ్వల వెనక పడరాదు. బాబాకు సాక్షాత్కారమైన వెంటనే గవ్వలను వదిలేశాడు. అరే, ఇరవై ఒక్క జన్మలకు చక్రవర్తి పదవి లభిస్తూ ఉంటే ఇదంతా ఏం చేసుకోవాలి అని తన సర్వము ఇచ్చేశాడు. మనం విశ్వ చక్రవర్తి పదవి తీసుకుంటామని, ఇదంతా వినాశనం అవ్వనున్నదని కూడా మీకు తెలుసు. ఇప్పుడు చదువుకోకుంటే టూ లేట్ అయిపోతుంది, పశ్చాత్తాపడవలసి వస్తుంది. పిల్లలకు అన్ని సాక్షాత్కారం అవుతాయి. మీరు నన్ను ఓ పతిత పావన రండి అని పిలుస్తారు. ఇప్పుడు నేను పతిత ప్రపంచంలోకి మీ కొరకు వచ్చాను. పావనంగా అవ్వండి అని పిల్లలైన మీకు చెప్తున్నాను. నేను ఇంత చెప్తున్నా మీరు పదే పదే మురికి కూపంలో పడతారు. నేను మృత్యువుకే మృత్యువును, అందర్నీ తీసుకెళ్తాను. స్వర్గంలోకి వెళ్ళేందుకు తండ్రి వచ్చి మార్గం తెలుపుతున్నారు. ఈ సృష్టి చక్రం ఎలా తిరుగుతుంది అనే జ్ఞానంను ఇస్తారు. ఇది అనంతమైన జ్ఞానం. కల్పక్రితం చదువుకున్న వారే వచ్చి చదువుకుంటారు. అది కూడా సాక్షాత్కారం అవుతూ ఉంటుంది. అనంతమైన తండ్రి వచ్చి చదివిస్తున్నారని ఏ భగవంతుణ్ణి కలుసుకునేందుకు ఇంత భక్తి చేశామో వారే ఇక్కడకు వచ్చి చదివిస్తున్నారనే నిశ్చయం కలగాలి. అటువంటి భగవంతుడైన మన తండ్రిని వచ్చి కలుసుకోవాలి. నిశ్చయం పక్కాగా ఉంటే ఎంతో ఉల్లాస ఉత్సాహాలతో పరిగెత్తుకుని వచ్చి కలుసుకుంటారు. ఇందులో మోసమేమీ లేదు. చాలామంది పవిత్రంగా అవ్వరు, చదువుకోరు. బాబా వద్దకు వెళ్దాం పద అని మోసంతో విహారయాత్రలకు వచ్చినట్లు వస్తారు.
పిల్లలైన మీరు మీ రాజధానిని గుప్తంగా స్థాపన చేయాలని తండ్రి చెప్తున్నారు. పవిత్రులుగా అయితే తమోప్రధానం నుండి సతోప్రధానంగా అవుతారు. ఈ రాజయోగాన్ని ఒక్క తండ్రి మాత్రమే నేర్పిస్తారు. మిగిలినవన్నీ హఠయోగులు. తండ్రి చెప్తున్నారు, స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రినైన నన్ను స్మృతి చేయండి. నేను అనంతమైన తండ్రి ద్వారా విశ్వానికి కిరీటధారి రాకుమారిగా అయ్యేందుకు వచ్చానని నష ఉండాలి. అంతేకాక శ్రీమతంను కూడా అనుసరించాలి. మాయ ఎటువంటిది అంటే బుద్ధియోగాన్ని తుంచేస్తుంది. తండ్రి సర్వసమర్థులు, కానీ మాయ కూడా సమర్థమైందే. అందుకే అర్ధకల్పం రామరాజ్యం, అర్ధకల్పం రావణరాజ్యం. ఈ విషయం కూడా ఎవ్వరికీ తెలియదు. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే నమస్తే నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఫస్ట్ పాయింట్, మేము ఈరోజు చదువుకుంటున్నాము, రేపు కిరీటదారులైన రాకుమారులు రాకుమారీలుగా అవుతాము అనే నష సదా ఉండాలి. అందుకు తగిన పురుషార్థం చేస్తున్నామా? తండ్రిని గౌరవిస్తున్నామా? చదువుపై అభిరుచి ఉందా అని స్వయాన్ని ప్రశ్నించుకోవాలి. సెకండ్ పాయింట్, తండ్రి కర్తవ్యంలో గుప్త సహాయకులుగా అవ్వాలి. భవిష్యత్తు కొరకు మీ బ్యాగ్ బ్యాగేజ్నంతా ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. గవ్వలు వెనుక సమయాన్ని పోగొట్టుకోక వజ్ర సమానంగా అయ్యే పురుషార్థం చేయాలి. ఈరోజు వరదానము, మనసు బుద్ధిని మన్మతం నుండి విడుదల చేసి సూక్ష్మవతనాన్ని అనుభవం చేసే డబల్ లైట్ భవ. కేవలం సంకల్ప శక్తి అనగా మనసు మరియు బుద్ధిని సదా మన్మతం నుండి ఖాళీగా ఉంచుకుంటే ఇక్కడ ఉంటూ కూడా వతనం యొక్క అన్ని దృశ్యాలను, ఎలాగైతే ఈ ప్రపంచంలోని ఏదైనా దృశ్యం ఎంత స్పష్టంగా కనిపిస్తుందో అంతా స్పష్టంగా అనుభవం చేస్తారు. ఈ అనుభూతి కొరకు మీపై ఎలాంటి బరువును ఉంచుకోకండి. బరువంతా తండ్రికి ఇచ్చేసి డబల్ లైట్గా అవ్వండి. మనసు బుద్ధి ద్వారా సదా శుద్ధ సంకల్పాలనే భోజనాన్నే తీసుకోండి. ఎప్పుడూ కూడా వ్యర్థ సంకల్పాలు మరియు వికల్పాల అశుద్ధమైన భోజనాన్ని చేయకుండా ఉంటే బరువు నుండి తేలికగా అయి ఉన్నతమైన స్థితిని అనుభవం చేయగలరు.
స్లోగన్: వ్యర్థానికి ఫుల్ స్టాప్ పెట్టండి, శుభభావనల స్టాక్ను నింపుకోండి. ఈరోజు అవ్యక్త సూచన: కంబైన్ రూపం యొక్క స్మృతి ద్వారా సదా విజయులు కావండి. ఒకవేళ నడుస్తూ నడుస్తూ ఎప్పుడైనా అసఫలత లేక కష్టం అనుభవం అయితే అందుకు కారణం ఏమంటే కేవలం సేవాదారులుగా అవుతారు, కానీ ఈశ్వర్య సేవాదారులుగా ఉండరు. సేవ నుండి భగవంతుణ్ణి వేర్చేయకండి. ఈశ్వర్య సేవాదారులు అనే పేరు ఉన్నప్పుడు కంబైన్ను ఎందుకు వేర్చేస్తారు? సదా ఈశ్వర్య సేవాదారులము అనే మీ పేరును గుర్తుంచుకుంటే సేవలో స్వతహాగానే ఈశ్వర్య జాదు నిండిపోతుంది. అచ్చా, ఓం శాంతి.